జగన్ ఇష్టానుసారం చేసే వ్యాఖ్యల్ని ఖండిస్తున్నట్లు కూటమి నేతలు స్పష్టం చేశారు. జర్మనీ చట్టాలు ఏపీలో అమలు చేస్తారంటే ఎలా అని ప్రశ్నించారు. తాడు బొంగరం లేని పార్టీ వైసీపీ అని దుయ్యబట్టారు. ప్రజా జీవితంలో ఒక్క రూపాయి అయినా ఇచ్చి దాతగా జగన్ నిలబడ్డారా అని నిలదీశారు. పవన్ కళ్యాణ్ వేలాది మందికి ఆర్థిక సాయం చేశారన్నారు. ప్రతిపక్ష హోదా రాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్య పద్ధతికి విరుద్ధంగా నోరు దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ తనకున్న మాధ్యమాల ద్వారా ప్రజల్లో ఒక నెరేటివ్ తీసుకెళ్ళడానికి చేసిన ప్రయత్నాన్ని జనసేన పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన చేసిన విమర్శలు చాలా బాధ కలిగించినాయి. ఎందుకంటే ప్రతిపక్ష హోదా మీకు రాదు, ఆ స్థాయి మీరు డిమాండ్ చేసే పరిస్థితిలో లేరు. ఎన్నికల్లో అంతిమంగా మన స్థానం ఏంటని నిర్ణయించేది మన ప్రజలు. Why not 175 అని ఎగిరిన మనిషి 11కి పడిపోతే మతి స్థిమితం పోయినట్టుంది. అంటే నేను అనేది ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా టార్గెట్ చేయాల్సిన అవసరం దేనికోసం వచ్చిందంటే, తన రాజకీయ ప్రస్థానంలో ఈ విధంగా ఆయన ముందుకెళ్తూ ఉంటాడు. ఒక క్రిమినల్ మైండ్. మేము కూడా అనొచ్చు కదా, నువ్వు కోడి కత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అని. ఏ విధంగా బాబాయ్ హత్య జరిగిందో అందరికీ తెలుసు కదా. ఇది పద్ధత. ప్రజాస్వామ్యంలో మీరందరూ కూడా ప్రత్యేకంగా ఒక పద్ధతి ప్రకారంగా మాట్లాడుకోవడం అలవాటు చేసుకోవాలి.
ఎందుకో మరి తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు కేవలము ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ఏదో చిన్నపిల్లలకి అడిగిందే అడిగి అడిగిందే అడిగి అది జరగదని తెలిసినప్పటికీ కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి చేస్తున్నారా, లేకపోతే ఆయనకి ఏమన్నా ఒక అది వస్తేనే కానీ మేము రాము అని చెప్పి ఇక్కడికి అదే పద్ధతిలో ఆయనకైనా ప్రతిపక్ష హోదా రాదు అని ఆయనకి తెలుసు, అయినా సరే రోజు అదే పాట పాడిందే పాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు.